శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే శనేశ్వరాయ. శనేశ్వరుని ఆరాధనకు ప్రతి శనివారము, అట్లాగే సంవత్సరంలో శని త్రయోదశి అప్పుడప్పుడు వస్తుంటుంది. ఆ సమయంలో మరియు విశేషంగా ప్రత్యేకముగా శని జయంతి వైశాఖ మాసం బహుళ అమావాస్య నాడు వస్తుంటుంది. ఈ రోజున శని ఆరాధన చేసినట్లయితే కోటి రెట్లు ఫలితం ఉంటుంది. శనేశ్వరుని జయంతి ఈ సంవత్సరము అనగా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మే 27 మంగళవారం నాడు శనేశ్వరుని జయంతి. శనేశ్వరుడు వైశాఖ మాసం బహుళ అమావాస్య నాడు సూర్య భగవానుడు ఛాయాదేవికి జన్మించాడు. శనీశ్వరుని జయంతిని భారతదేశమంతటా ప్రత్యేకముగా జరుపుకుంటారు. నవగ్రహాలలో ముఖ్యమైనది శనిగ్రహం. వారములో శనివారమే శనిగ్రహానికి మూలం. 12 రాసులలో మకర కుంభ రాసులకు అధిపతి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు అధిపతి. బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీకృష్ణుడు గ్రహాలలో తాను శనిగ్రహమని పలికాడు. శనేశ్వరుడు మనకు ధర్మం, న్యాయం, శ్రమ, ఓర్పు, పట్టుదల అందిస్తాడు. శనీశ్వరునికి ఇష్టమైనవి బీదలకు, పెద్ద వయసు వారికి దాన ధర్మాలు చేయటం, వారిని గౌరవించడం, నవగ్రహ మంటపంలో శని శిలామూర్తికి తైలాభిషేకం, నువ్వుల నూనెతో దీపం, నల్లటి వస్త్రాన్ని సమర్పించడం, నువ్వులు నైవేద్యంగా పెట్టడం, శని స్తోత్రాలు పఠించడం, తద్వారా శనిగ్రహ శాంతి జరుగును. ఈ సంవత్సరము ద్వాదశ రాశులలో మేషరాశి, కుంభరాశి, మీనరాశి వారికి ఏలినాటి శని దోషం, ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని దోషం, సింహరాశి వారికి అష్టమ శని దోషం ఉన్నందున వీరు ఈ శని జయంతి రోజున శనికి ప్రీతికరముగా తైలాభిషేకం, నువ్వుల నూనెతో దీపం పెట్టడం, నువ్వులు నైవేద్యంగా పెట్టడం, నల్లటి వస్త్రాన్ని సమర్పించడం, పేదవారికి, పెద్ద వయస్సు గల వారికి దాన ధర్మాలు చేయటం, తద్వారా దోష నివృత్తి జరుగును. గ్రహాలన్నింటిలో శనిగ్రహమే నెమ్మదిగా సంచరిస్తుంది. ఒక రాశి నుండి మరొక రాశికి ప్రవేశించడానికి సుమారు 2.5 సంవత్సరాలు పడుతుంది. దీనినే మందగ్రహం అని అంటారు. మహారాష్ట్రలో శని సింగనాపూర్ గ్రామంలో శనీశ్వరుడు స్వయంభువుగా ఉంటాడు. ధర్మానికి, న్యాయానికి, పట్టుదలకు, ఓర్పుకు శనీశ్వరుడు ప్రతీకగా చెబుతారు. ఓం శనీశ్వరాయ విద్మహే రవిపుత్రాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. ఓం శనీశ్వరాయ నమః. స్వస్తి.